nya ya dulu jangan wes gitu you yep. లో వెళ్ళి మీరు మా మంత్రుల దగ్గర మాట్లాడండి మేము పోస్ట్ పోన్ చేయడానికి ట్రై చేస్తాము అందరు కూడా మంత్రుల దగ్గర మాట్లాడాలని చెప్తున్నారు కానీ ఏ మంత్రి కూడా పట్టించుకోవడం లేదండి అదేవిధంగా మీరు పార్టీ శక్తులు ఉండాలని మాట చెప్తున్నారు ఏ పార్టీ శక్తి లేదండి మా మేము స్వచ్ఛందంగా డేఏీ హాస్పిడెంట్ వచ్చి మేము మాట్లాడుతున్నాము అదేవిధంగా మీరు స్పందించండి అదే మీరు తప్పుదో పడుతున్నారండి మీరు తప్పుదోవ పడుతున్నారు ఎవరెవరు మాటలు వెళ్ళి మీరు తప్పుదో పడుతున్నారు దయచేసి స్టూడెంట్స్తో మాట్లాడండి స్టూడెంట్స్ మాట్లాడి మాకు పరిష్కరించండి మేము గత ఇరవై రోజుల నుంచి మా బతుకుంటున్నాము మాకు ఏసీ పోస్ట్ పోన్ కావాలి దేశీ పోస్ట్ పోన్ కావాలి సిలబస్ కొంటంత ఉంది సమయం దానికి తక్కువగా ఉంది ఒక్కొక్క సబ్జెక్ట్ చదవడానికి దాదాపుగా వన్ మంత్ పడుతుంది దయచేసి మీకు వేలు ఇరవై రోజుల నుంచి